నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటిపై దాడి జరిగిన నేపథ్యంలో పరామర్శల పర్వం కొనసాగుతుంది. ఈ మేరకు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ శనివారం అంబటి కుటుంబాన్ని పరామర్శించారు. విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల నుంచి కాపులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అంబటి రాంబాబు కుటుంబానికి తాము అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా అమర్నాథ్ ధర్మశ్రీ మీడియాతో మాట్లాడారు. కాపులు తమ చెప్పు కింద ఉండాలన్న భావనతో తెలుగుదేశం పార్టీ ఉందని అన్నారు. ప్రశ్నించే కాపులను హత్య చేయడమే లక్ష్యంగా కుట్రలు చేస్తున్నారని చెప్పారు. వంగవీటి మోహన్ రంగ హత్యతో మొదలైన నెత్తుటి మరకలు నేటికి ఆరలేదని తెలిపారు. ఇందులో భాగంగానే ముద్రగడ పద్మనాభం, అంబటి రాంబాబు హత్యకు కుట్ర పన్నారని ఆరోపించారు. అంబటి రాంబాబును అణిచివేయాలని చూస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. అంబటి కుటుంబానికి పూర్తిగా అండగా ఉంటామని స్పష్టం చేశారు.
మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత శ్రీ అంబటి రాంబాబు గారి ఇంటి మీద, పార్టీ కార్యాలయం మీద, వారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఈరోజు విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా నుంచి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పెద్దలు అందరూ కూడా వారి కుటుంబానికి సంఘీభావం తెలియజేయడానికి ఈరోజు అందరం కూడా రావడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఘటనలో విచిత్రం ఏంటంటే, ప్రేరేపించింది వాళ్ళే, తిట్టింది వాళ్ళే, ఇంటి మీదకి వచ్చింది వాళ్ళే, ఇల్లుని తగలబెట్టాలని చెప్పి చూసింది వాళ్ళే, పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసింది వాళ్ళే, రాంబాబు గారిని హత్య చేయాలని చెప్పి చూసింది వాళ్ళే, తిరిగి కేసు పెట్టింది కూడా వాళ్ళే. చివరికి ఇందులో అనుభవిస్తుంది ఎవరనంటే రాంబాబు గారు జైలు జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. దేనికనంటే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు. ఈ ప్రభుత్వాన్ని గడిచినటువంటి 20 మాసాలుగా ఆయన అనేక వేదికల మీద, అనేక ప్రసంగాల్లో, ఆయన అనేక పత్రికా సమావేశాల్లో ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలను, కుతంత్రాలను, ప్రజలకు చేసినటువంటి మోసాల్ని ప్రశ్నించినందుకు వారికి ఇచ్చినటువంటి బహుమతి ఇది. గడిచినటువంటి 20 మాసాలుగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నిలబెట్టుకోక తిరిగి కొత్త ప్రచారాన్ని, తిరుమల లడ్డూకు సంబంధించినటువంటి ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకుని వచ్చి రాజకీయంగా ఒక కుట్ర చేయాలని, తద్వారా రాజకీయంగా లబ్ధి పొందాలని చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా ప్రతి ఒక్కరికి కర్మ అనేటువంటిది ఉంటుంది.
ఆ కర్మ అనేటువంటిది రుచి చూపించినప్పుడు మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా బయటపడతాయి. అందులో భాగంగానే వారు చేసినటువంటి తప్పుడు ప్రచారం, ఇందులో జంతువుల కొవ్వు కలిసిందని, పంది కొవ్వు కలిసిందని, గొడ్డు కొవ్వు కలిసిందని, ఫిష్ ఆయిల్ కలిసిందని చెప్పి లేనిపోయినటువంటి తప్పుడు ప్రచారాన్ని చేసి తీరా జరిగినటువంటి ఎంక్వైరీలో ఎక్కడా కూడా అటువంటి విషయాలు లేవని చెప్పి అన్ని కమిటీలు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎక్కడ ప్రజల నుంచి స్పందన వస్తుంది, మన మీద తిరుగుబాటు వస్తుంది అన్నటువంటి ఉద్దేశంతో ఒక ప్రచారాన్ని తీసుకొని వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద లేనిపోయినటువంటి ప్రచారాలు చేసి అందు మీద ఫ్లెక్సీలు వేసి రాష్ట్రంలో అన్ని ప్రధాన కూడల్లో కూడా ఈ ఫ్లెక్సీల్ని ప్రదర్శించి రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం చేస్తే 30వ తారీఖున రాంబాబు గారు హెచ్చరించారు, 24 గంటల్లో దాన్ని తీయకపోతే మేము తొలగించాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి.
తెలుగుదేశం కూటమి నాయకులు చేస్తున్నటువంటి ఆగడాలను ఎవరైతే ఎత్తి చూపుతున్నారో, ఎవరైతే ఎండగడుతున్నారో, వాళ్ళు చేసినటువంటి లోపాలు పాపాలు ఎవరైతే ప్రజల తరపు నుంచి కడుగుతున్నారో వాళ్ళ గొంతు నొక్కాలనే ఉద్దేశంతో ఒక దుర్మార్గమైనటువంటి కేవలం కక్షాదింపు చేయాలనే దురుద్దేశంతో రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, అందరికీ కూడా సుపరిచితులు, మనందరి కాపు నేత అయినటువంటి అంబటి రాంబాబుపై జరిగినటువంటి ఈ చంద్రబాబు చేసినటువంటి దుర్ఘటన కానీ, దుర్మార్గమైనటువంటి తీరు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ముక్కును వేలేసుకునే పరిస్థితి వచ్చింది. కేవలం తెలుగుదేశం చేస్తున్నటువంటి మోసాలను ఎవరైతే ఎండగడుతున్నారో వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉక్కుపాదం మోపాలన్న ఉద్దేశంతో అంబటి రాంబాబుని గొంతు నొక్కాలని చూస్తున్నారు. ఈరోజు కూటమి నాయకులందరూ కూడా, ముఖ్యంగా చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్కి కానీ, మీరు చేసినటువంటి ఎత్తుగడ ఎంత దుర్మార్గంగా వ్యవహరించారంటే, ఒక పక్క మొన్ననే చూసాం మన అందరం కూడా, ఇంటిపై దాడి, అంబటి రాంబాబు ఇంటిపై దాడి, ఆఫీసులో ఉన్నటువంటి మొత్తం అంతా కూడా తగలబెట్టేద్దాం, దగ్ధం చేసేస్తానన్నటువంటి తీరు కేవలం కూడా చాలా ప్లాన్డ్గా ఒక పక్క ఏమో ధూళిపాల నరేంద్ర ఇంటి పక్క నుంచి ఉండి ఆ రోజు ఉదయమే పెమ్మసాని సాని వేషాలు వేసుకొని మాట్లాడినటువంటి మాటలు, ఒక సాని ఏ విధంగా మాట్లాడుతుందో మాట్లాడినటువంటి తీరు చాలా ఆశ్చర్యం అనిపించింది. మరొక పక్క లోకేష్ ఏమో అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఆఫీస్ నుంచి, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి ఆయన ఏమో డైరెక్షన్ ఇవ్వడం, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం గోండాలుగా ఉన్నటువంటి వాళ్ళు, తెలుగుదేశం గోండాలుగా చలామణి అవుతున్నటువంటి గోండా నాయకులు, ఈరోజు ఇక్కడ గల్లా మాధవ్గా ఉన్నటువంటి గల్లా మాధవి తాలూకా భర్త అని చెప్పాలి.
కానీ పరుషంగా మాట్లాడితే గల్లా మాధవ తాలూకు మొగుడు చేసినటువంటి విన్యాసాలు చూస్తుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసినటువంటి మేధావులందరూ కూడా ఇది ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి తీరుకి తగిన సమాధానం ఎవరు చెప్తారని ఎదురు చూస్తున్నారు. అందుకనే ఈరోజు అంబటి రాంబాబు కుటుంబానికి అండగా ఉండాలని ఇక్కడ వీళ్ళు చేసినటువంటి ధూళిపాల నరేంద్ర అవ్వచ్చు, గల్లా మాధవి అవ్వచ్చు, పెమ్మసాని మంత్రిగా ఉన్నటువంటి పెమ్మసాని అదృష్టవశాత్తు వచ్చింది, అమెరికా నుండి పరిగెట్టుకొచ్చి ఇక్కడ ఏదో రకరకాలైనటువంటి నాటకాలు ఆడినటువంటి తీరు మన అందరూ కూడా గమనించాం. వీళ్ళందరికీ కూడా తగిన బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు మా విశాఖపట్నంలో ఉన్నటువంటి ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్నటువంటి కాపు నేతలందరూ కూడా, వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కాపు నేతలందరూ కూడా అంబటి కుటుంబానికి అండగా ఉందామని, అంబటి లాంటి వాళ్ళు గొంతు నొక్కితే అది కేవలం ప్రజాస్వామ్యానికి, ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడికి పేదవాడికి కూడా అన్యాయం జరిగే ప్రమాదం ఉందని గమనించి ఈ కుటుంబానికి అండగా తోడుగా నీడగా ఉండాలని ఈరోజు ఆ కుటుంబాన్ని ధైర్యంగా పరామర్శించడం కోసమే అందరూ రావడం జరిగింది.
జరిగినటువంటి హత్యాయత్నం ఏదైతే ఉందో అది పెమ్మసాని గారి ఆదేశాల మేరకు మన గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో, ఆవిడ పర్యవేక్షణలో, పోలీసు వారి సహకారంతో జరిగినటువంటి ఈ హత్యాయత్నాన్ని పార్టీలకు అతీతంగా అందరూ ఖండిస్తుంటే ఆవిడ తిరిగి మరుసటి రోజు ప్రెస్ మీట్ పెట్టి లైవ్లో బెదిరింపులకు దిగారు. మళ్ళీ నేను మళ్ళీ వస్తాను, మీ ఇంటికి పరామర్శకి వచ్చే వాళ్ళు వాళ్ళు ఆస్తులు అమ్ముకోవాలి అని ఆవిడ లైవ్లో కూర్చుని మా కుటుంబ సభ్యుల్ని ఆవిడ హెచ్చరిస్తున్నారు. దీన్ని ఎలా చూడాలో నాకు అర్థం కావట్లా. ఒక పక్కనేమో నేను సారీ అడగడానికే వచ్చానని చెప్తున్నారు, ఒక పక్కనేమో పరామర్శ అనే పదాన్ని ఉపయోగిస్తున్నారు. అంటే సారీ అడగడానికి వస్తే పరామర్శ ఎందుకు ఉంటుందండి? అంటే మీరు ఇండైరెక్ట్గా మళ్ళీ దాడి చేస్తాను అని చెప్పి మీరు హెచ్చరిస్తున్నారు మమ్మల్ని. మీరేమనుకుంటున్నారు? గల్లా మాధవి గారిని నేను సూటిగా అడుగుతున్నా, మీరు మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు, మీకు ఇంత అధికార అహంకారం పనికి రాదు. మీరు వ్యవస్థల కన్నా పవర్ఫుల్ అనుకుంటున్నారా? న్యాయ వ్యవస్థ కన్నా, పోలీసు వ్యవస్థ కన్నా మీరు పవర్ఫుల్ అనుకుంటున్నారా? మీరు శాసనసభ్యులు కావచ్చు, సీఎం కావచ్చు, మినిస్టర్ కావచ్చు, వ్యవస్థలకు లోబడి పనిచేయాలనే ఇంకితం మీకు లేదా అని నేను ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను ఆవిడ్ని. అలాగే పెమ్మసాని గారు, ఆయన చాలా చదువుకొని దేశ విదేశాలు తిరిగి ఆయన తిరిగి రాజకీయాల్లోకి వస్తున్నారు అంటే నిజంగా పార్టీలకు అతీతంగా ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా ఆయన ఏదో ఇక్కడ ఉన్నటువంటి బురద రాజకీయాల్ని ప్రక్షాళన చేస్తారని నేను అనుకుంటే, జనం కూడా అనుకున్నారు. అనుకుంటే ఆయన ఇక్కడ ఉన్నటువంటి బురద రాజకీయాలను ఇంకా భ్రష్టు పట్టించే విధంగా ఆయన ఆలోచన విధానం ఉండడం చాలా దురదృష్టంగా నేను భావిస్తున్నాను. అలాగే ఆఫీసుకి ఇంటికి నిప్పు పెడతారా? ఆఫీస్కి ఇంటికి నిప్పు పెట్టారు, పక్కనున్న ఇళ్ళకి ఆ నిప్పు అంటుకుంటే మొత్తం పక్కన ఇళ్లలో ఉన్నటువంటి సామాన్య ప్రజానికం వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందనే విచక్షణ మీరు కోల్పోయారా? కక్షతో మీ కళ్ళు మూసుకుపోయినాయా అని నేను ప్రశ్నిస్తున్నాను.
వసుంధర జ్యువెలరీ ఆధ్వర్యంలో Guntur లో ఏర్పాటు చేసిన బంగారు వజ్రాభరణాల ప్రదర్శనకు అనూహ్య స్పందన లభించింది. బృందావన గార్డెన్స్ క్యాపిటల్ హోటల్లో నిర్వహించిన ఎగ్జిబిషన్ను పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ సతీమణి మాధవి, వసుంధర జ్యువెలరీ షోరూం ప్రతినిధులు వసుంధర, మేఘనా తదితరులు పాల్గొన్నారు. బంగారు వజ్రాభరణాల అమ్మకాల విషయంలో నాణ్యతకు కేర్ ఆఫ్ అడ్రస్ గా వసుంధర జ్యువెలరీ ఉంటుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవి తెలిపారు. లేటెస్ట్ డిజైన్లతో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ను Guntur మహిళలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. Guntur లో 2 రోజుల పాటు బంగారు వజ్రాభరణాల ప్రదర్శన ఉంటుందని వసుంధర, మేఘన తెలిపారు. ప్రత్యేకంగా పెళ్లిళ్ల సీజన్ను దృష్టిలో ఉంచుకొని అన్ని వయసుల వారికి నచ్చే ఆభరణాలు అందుబాటులో ఉంచామని తెలిపారు.
వసుంధర జ్యువెలర్స్ వారు చాలా అత్యద్భుతమైన ప్రదర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. డైమండ్, గోల్డ్ జ్యువెలరీ, అదేవిధంగా పోల్కి డిజైన్స్తో కాంటెంపరరీ స్టైల్స్ను మొత్తం కూడా మనకి పరిచయం చేయడానికి ఈరోజు ఇక్కడ ఈ క్యాపిటల్ హోటల్స్లో 2 రోజుల పాటు, అంటే ఇవాళ రేపు ఈ యొక్క కార్యక్రమం జరగబోతూ ఉంది. ఎగ్జిబిషన్ అనేది జరుగుతూ ఉంది. మరి మనందరికీ తెలుసు, Guntur అండ్ విజయవాడ ప్రాంత ప్రజలందరూ కూడా ఇటు జ్యువెలరీ కానివ్వండి, అదేవిధంగా మనకి క్లాతింగ్ కానివ్వండి, చాలా ఎక్కువ ఆదరణ మనకి Guntur, విజయవాడ ప్రజల దగ్గర నుంచి లభిస్తూ ఉంది. అలాంటి క్రమంలో వసుంధర జ్యువెలర్స్ వారు మన క్యాపిటల్ హోటల్కి రావడం నిజంగా చాలా సంతోషకరం. ఎందుకంటే వసుంధర అంటేనే ఒక పేరుగాంచిన సంస్థ అని మన అందరికీ తెలుసు. అందులో కూడా డైమండ్ జ్యువెలరీలో ఎంతో మనకి చాలా మార్క్ వేసిన ఒక సంస్థ అని కూడా చెప్పొచ్చు. కౌంట్లెస్ టేల్స్ ఆఫ్ ప్రీషియస్ అనే ఒక క్యాప్షన్తో వారు 20 ఇయర్స్ నుంచి కూడా, 28 ఇయర్స్, 29 ఇయర్స్ నుంచి కూడా మనకి సర్వీస్ అందించడం, అందులో కూడా ఎంతో స్పెసిఫికేషన్స్ మనం ఒక్కొక్క ఆర్ట్ వర్క్ లాగా అనిపిస్తూ ఉంది. ఏ జ్యువెలరీ తీసుకున్నా కూడా చాలా కీన్ అబ్జర్వేషన్తో ఇప్పుడు కాంటెంపరరీగా మన మహిళలు కోరుకుంటున్న, లేదంటే పీపుల్ కోరుకుంటున్న ఆలోచనల్ని కూడా అందులో ఫ్యూజన్ చేస్తూ అటు కొత్త తరాన్ని ఇటు పాత తరాన్ని ఎక్కడా కూడా అసలు మనకేమంటారు డిసప్పాయింట్ చేయకుండా చాలా చాలా చక్కగా జ్యువెలరీని దగ్గరుండి మరి డిజైన్ చేసి అందించడం చాలా చాలా బాగుంది. మరి ఈరోజు వివాహ కలెక్షన్తో, మరి ఈ 3 మంత్స్ కూడా మనకి పెళ్ళిళ్ళ సీజన్ ఉంది. సో వివాహ కలెక్షన్తో చాలా హెవీ జ్యువెలరీ దగ్గర నుంచి కూడా లైట్ జ్యువెలరీ దాకా అండ్ విత్ వెరీ కాంటెంపరరీ స్టైల్స్తో డిజైన్ చేసి ఎక్స్క్లూజివ్గా ఈరోజు మనకి మంచి మంచి అవన్నీ కూడా తీసుకురావడం, ఆర్ట్మెన్షిప్ అంతా కూడా కనిపిస్తూ ఉంది వసుంధర జ్యువెలర్స్ వారివి. యాజ్ యూజువల్ మనము మన Guntur ప్రజలందరూ ఎలా అయితే ఆదరిస్తారో నేను I welcome everybody. వీళ్ళని ఆదరించాలి, ముందుకు తీసుకెళ్ళాలి. And I'm happy to say that even I'm also one of the customers of Vasundhara. And thank you very much for giving me the opportunity. మన దగ్గర ఈరోజు మాధవి గారు ఉన్నారు, ఆలపాటి రాజేంద్ర గారి సతీమణి గారు, అదేవిధంగా వసుంధర గారు ఉన్నారు, ఈ వసుంధర జ్యువెలర్స్ అధినేత. చాలా చాలా సంతోషంగా ఉంది మనకి ఈ యొక్క ఎగ్జిబిషన్కి విజిట్ చేసి ఈ యొక్క అన్నీ కూడా ఈరోజు చూసే ఒక అవకాశం కూడా కలిగింది. అండ్ దగ్గరుండి ప్రతిదీ కూడా ఎవ్రీ డీటెయిల్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం కూడా చాలా చాలా బాగుంది. అందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ని సద్వినియోగపరచుకొని ఈ పెళ్ళిళ్ళల్లో అందరూ సంతోషంగా వసుంధర జ్యువెలరీస్ మీరు వేసుకోవాలి. ఈ మీ యొక్క ఈ ఆనందకరమైన శుభ వేళ చాలా అద్భుతంగా మలచబడాలి అని చెప్పి అందరినీ కోరుకుంటూ మరొకసారి ఆహ్వానించిన వసుంధర గారికి, అదేవిధంగా మాధవి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తాను.
నాకు ఈవెంట్ ఇవాళ చాలా ఆనందంగా ఉంది. And Guntur, Vijayawada and whole of Andhra అందరికీ కూడా జ్యువెలరీ అంటే చాలా ఇష్టము. అండ్ వసుంధర జ్యువెలరీ అంటే మరీ ఇష్టం. సో మా క్లయింట్స్ అందరూ కూడా ఇప్పటికీ 29 years, 25 years back clients అందరూ ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న వస్తువుల్ని బాగా ఎంజాయ్ చేస్తారు. వచ్చి మీరు అప్పుడు మేము తీసుకున్న వస్తువు ఇవాళకి ఇంకా మాకు బాగుంది, మాకు ఇంకా ఇవాళ వేసుకోవాలనిపిస్తుంది అని అంటారు. అది నాకు చాలా ఆనందం ఇస్తుంది. ఎందుకంటే ఎప్పుడు ఉన్నా ఏది తయారు చేసినా నేను ఎప్పుడు అది నోటీస్లో పెట్టుకుంటాను. మనకి ఎప్పటికది జనరేషన్స్కి వెళ్ళాలి, పాడు చేసే వస్తువులు కాదు కదా ఇవి. బట్టలు కూడా కాదు, మనం మంచి బట్టలు కూడా దాచిపెట్టుకుంటాం, పెళ్లి వస్తువులన్నీ, పెళ్లి చీరలని అన్నీ కూడా దాచిపెట్టుకుంటాం. అలా దానికన్నా కూడా ఇది జ్యువెలరీ అనేది సంథింగ్ వెరీ ప్రెషియస్, తరతరాలు వెళ్ళే వస్తువా. And it has value and every time value పెరుగుతూనే వస్తుంది. లాస్ట్ టైం సెప్టెంబర్లో హోస్ట్ చేసాం మేము ఇక్కడ. అప్పుడు కూడా I thank all the clients, చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అండ్ ఇప్పుడు వాళ్ళు ఆ రోజు కొన్నది ఇవాళ చాలా పెరిగింది వాళ్ళకి. They are so happy about it. So I invite each and every one of you, please come and have a look. Thank you very much.
We are from Vasundhara Diamond Roof అండి. మాకు 3 స్టోర్స్ ఉన్నాయి, 3 బ్రాంచెస్ ఉన్నాయి. ఒకటి ఫ్లాగ్షిప్ స్టోర్ హైదరాబాద్, ఇంకో బ్రాంచ్ విజయవాడలో ఉంది, ఇంకోటి వైజాగ్లో ఉంది. సో మేము ఒక కొత్త కలెక్షన్, సాంప్రదాయ వరుడు వధువు కలెక్షన్ అనేది మేము లాంచ్ చేసాము. ఆ లాంచ్ సెలబ్రేషన్లో మేము ఈ ఎగ్జిబిషన్స్ అనేది వైజాగ్, విజయవాడ అండ్ Guntur 3 చోట్ల పెడుతున్నాము. So 7th and 8th Capital Hotels Guntur లో జరుగుతుంది, అండ్ 10th and 11th Vijayawada lemon ట్రీలో జరుగుతుంది. సో తప్పకుండా ప్లీజ్ do come. మా న్యూ కలెక్షన్ని మీరు అందరూ చూడాలి, ఎంజాయ్ చేయాలి.
అండ్ కొనుక్కోవాలి. తప్పకుండా రండి. I'm sure మీరు వస్తే చాలా టెంప్టింగ్, చాలా టెంప్టేషన్స్ ఉంటాయి. But you can buy something that will always forever be in your heart. Thank you.
ఫ్యూచర్లో ఏమన్నా కొత్త కొత్త బ్రాంచ్ పెట్టేది ఏమన్నా ఉందండి గుంటూరులో?
Right now ఏం లేదండి.
Guntur నగరపాలక సంస్థ పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులను నిర్దేశిత గడుపులోపు పూర్తి చేయాలని GMC commissioner K Mayur Ashok అన్నారు. నల్లపాడు మెయిన్ రోడ్ నుండి రైల్వే స్టేషన్ వైపు జరుగుతున్న మేజర్ డ్రైన్ నిర్మాణ పనులు, తెలకమాంబ చెరువును శనివారం కమిషనర్ పరిశీలించారు. అభివృద్ధి పనుల్లో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని, అధికారులు ఎప్పటికప్పుడు పనులను పర్యవేక్షణ చేస్తూ ఉండాలని అన్నారు.
అక్కడ ఉన్నాం.
రెండు మూడు గ్రామాలు.
బీపీఎస్ కూడా, బీపీఎస్ ఎన్ని ఐడెంటిఫై చేశారు?
Guntur తూర్పు నియోజకవర్గంలో ఇప్పటి వరకు 9.28 కోట్ల సీఎం సహాయ నిధి చెక్కులను అందించడం జరిగిందని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ అన్నారు. పొన్నూరు రోడ్లోని క్యాంపు కార్యాలయంలో శనివారం 56.86 లక్షల సీఎం సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు నజీర్ అందజేశారు. రాష్ట్రానికి సంజీవనిలా ఉన్న Guntur ప్రభుత్వ ఆసుపత్రిని సంపూర్ణ మౌలిక వసతులతో తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.